హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు రెండు కోడి పిల్లలు అయితే తీసుకొచ్చారు. చాలా క్యూట్గా ఉన్నాయి అవి. నేను చిన్నప్పుడు ఎప్పుడో ఆడుకున్నాను. తర్వాత చాలా రోజుల తర్వాత ఇప్పుడు మళ్ళీ మా పిల్లలు తీసుకొచ్చారు. నా చిన్నప్పుడు ఒక కోడి పిల్ల 2 రూపీస్ ఉండేది. ఇప్పుడు ఒకటి 10 రూపీస్ అంట. మా పిల్లలు చూడండి, వాళ్ళకి ఇచ్చిన పాకెట్ మనీ 10 రూపీస్ 10 రూపీస్తో కోడి పిల్లలు అయితే తీసుకొచ్చారు ఇంటికి. ఎలాంటి కోడి పిల్లల్ని ఎంత ఇష్టంగా తీసుకుంటామో అంతే జాగ్రత్తగా చూసుకున్నా అవైతే ఎక్కువ రోజులు బతకవు. ఏదో 1% వాటిల్లో బతికే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకే నా చిన్నప్పుడు ఒకసారి కోడి పిల్లలు తెచ్చుకొని అవి 4-5 డేస్ తర్వాత చనిపోయాయి. ఇంకెప్పుడు కోడి పిల్లల మాటకే నేను పోలేదు. దేవుడి దయ వల్ల వీటికి ఏం కాకూడదు, అవి బాగుండాలి. లేదంటే మా పిల్లలు చాలా బాధపడతారు. వీటికి ఏం ఫుడ్ పెట్టాలో కూడా నాకు పెద్దగా తెలియదు. అందుకే కొంచెం బియ్యం వేస్తే అవి సరిగ్గా తినలేకపోయాయి. ఇంకా మా అమ్మని అడిగితే ఆమె కొంచెం బియ్యంని నూకలాగా నూరి వేస్తే తింటాయి, చిన్నపిల్లలు కదా అని చెప్పింది. అందుకనే ఇంకా బియ్యాన్ని నూకలాగా వేసాము. కొద్ది కొద్దిగా తిన్నాయి, కొంచెం వాటర్ తాగాయి. నిజంగా వాటర్ తాగుతుంటే ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు కోడి పిల్లల్ని పెంచారా? పెంచుంటే కామెంట్ చేసేయండి. Please subscribe my channel. Bye bye.